నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ అబ్బాయి నాయుడు. ఈ వీడియోలో నేను మీకు చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ప్రభుత్వం ఈ పనిగాని చేసినట్లయితే నెలకు నూట యాభై కోట్లు మిగులుతుంది. ఈ ఈ వీడియోలోని ప్రధాన అంశాలు చెప్పుకునే ముందుగా దయచేసి నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ప్రోత్సాహాన్ని అందించండి. ఇక ఈ వీడియోలోని ముఖ్యాంశాలను కానీ చూసుకున్నట్లయితే, ప్రతి నెల ఒకటవ తారీఖు ప్రభుత్వం వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి అందరికీ కూడా ఆసరా పింఛన్ అనేది ఇస్తుంది. అంటే దీన్ని వృద్ధాప్య పింఛన్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ వృద్ధాప్య పింఛన్ అనేది మొట్టమొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నందమూరి తారక రామారావు, స్వర్గీయ నందమూరి తారక రామారావు ప్రవేశపెట్టడం జరిగింది. అప్పుడు వృద్ధులకి అంటే అరవై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా దాదాపు, అంటే అప్పుడు అరవై ఐదు సంవత్సరాలకి ఏదో ఉందనుకుంటా, ప్రతి ఒక్కరికి ముప్పై రూపాయల వంతున పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే దాని గురించి చెప్పినట్లయితే, ఎన్టీ రామారావు ఒక పర్యటనలో వెళ్తున్నప్పుడు రోడ్డమ్మటి చెట్టు కింద ఒక వృద్ధురాలు కానీ వృద్ధులు కూర్చొని ఇబ్బంది పడటం చూస్తూ ఉంటారు. అప్పుడు వెళ్ళిపోయి పలకరించినప్పుడు వాళ్ళకి పిల్లలు కూడా సరిగా చూడట్లేదనే సమాధానం చెప్పడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని అప్పుడు మొట్టమొదటగా ఎన్టీ రామారావు వృద్ధాప్య పింఛన్ అనేది మొదలు పెట్టడం జరిగింది. అప్పుడు నెలకి ముప్పై రూపాయల వంతున ఇవ్వడం జరిగింది. తదనంతరం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత దాన్ని వెంటనే డెబ్బై రూపాయలు చేయటం జరిగింది. ముప్పై రూపాయలకి నలభై యాడ్ చేసి డెబ్బై రూపాయలు చేయటం జరిగింది. దాని తదనంతర పరిణామాలలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం, డెబ్బై రూపాయలు ఉన్న పింఛన్ని రెండు వందల రూపాయలు చేయడం జరిగింది. అప్పుడు ఇదెంతో ఎక్కువగా పెరుగుదల, రెండు డెబ్బై నుంచి రెండు వందల రూపాయలు అనేది కొంచెం అప్పుడు బాగా సఫిషియెంట్గా అందరూ జనాలు ఆనందోత్సవాలు వ్యక్తం చేయడం కూడా జరిగింది. ఆ తదనంతర పరిణామాలలో రెండు వందల రూపాయలు ఉన్న పింఛన్ రెండు వేల పద్నాలుగు ముందు ఒకేసారి వెంటనే నందమూరి నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని వెంటనే వెయ్యి రూపాయలు చేయడం జరిగింది. ఒకేసారి భారీగా ఎనిమిది వందల రూపాయలు పెంచడం జరిగింది. దాంతో రెండు వందలు కాస్త వెయ్యి రూపాయలు అయింది. వెయ్యి రూపాయలు మరలా తిరిగి రెండు వేల పంతొమ్మిది జనవరిలో రెండు వేల రూపాయలు చేయడం జరిగింది. ఈ విధంగా అంచెలంచెలు పెరుగుతూ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రావటం రావటం తర్వాత రెండు వేల రూపాయలు ఉన్న పింఛన్ని రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ రెండు వేల ఇరవై నాలుగు నాటికి మూడు వేలు చేయటం, తర్వాత రెండు వేల ఇరవై నాలుగో ఎలక్షన్లకి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు ముందు చంద్రబాబు నాయుడు నాలుగు వేలు ఇస్తానని ప్రకటించడం, ఇప్పుడు నెలకు నాలుగు వేలు ఇవ్వటం జరుగుతుంది. ఇది ఎంతో వృద్ధులకి కానీ పే వృద్ధులకు కానీ మహిళలకు, ఒంటరి మహిళలకు కానీ వికలాంగులకు కానీ ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది.
ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు చదువుకుంటూ ఉద్యోగాలు చేసుకుంటూ ఎక్కడో ఉంటున్నా వాళ్ళకి వృద్ధులకి నెలవారీ కావాల్సిన ట్యాబ్లెట్లు కానీ అనేక రకాల అవసరాలకు కానీ ఈ పింఛను ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈరోజు పల్లెల్లో కానీ ఎక్కడ పట్టణాల్లో కానీ వృద్ధులు సంతోషంగా ఉంటున్నారంటే దానికి ప్రధాన కారణం ఈ వృద్ధాప్య పింఛను. ఇంతవరకు బాగానే ఉంటుంది. ఈ వృద్ధులు ఆసరాగా మహిళ, ఒంటరి మహిళలు, వికలాంగులకి ఆసరాగా ప్రభుత్వం ఉదారంగా ఎంత పింఛనిస్తుందో దాన్ని ప్రజలు దుర్వినియోగం చేయడం కూడా జరుగుతుంది. ఎక్కువగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మధ్యలో ఈ వృద్ధాప్య పింఛను, వికలాంగ పింఛను, దివ్యాంగుల పింఛను అనేది దుర్వినియోగం కావడం జరిగింది. అంటే ఎక్కువగా ఈ పింఛన్లు అనేది అర్హులు కాని వాళ్ళకి కూడా అప్లై చేసుకోవటం, అర్హులు కాని వాళ్ళను కూడా పింఛన్లు ఇవ్వడం జరుగుతుంది. అంటే దాదాపు ఆధార్ కార్డు మార్చడం వల్ల వయసు ఎక్కువ పెంచి చూపించుకోవటం, వికలాంగం కొంచెం పర్సే పర్సంటేజ్ ఉన్న దాన్ని ఎక్కువ పర్సంటేజీ వేసుకొని అంగవైకల్యం తెప్పించుకొని సర్టిఫికేట్ తెచ్చుకోవటం, అదేవిధంగా భర్త చనిపోయినారని సర్టిఫికేట్ పెట్టుకోవటం, కొంతమంది భార్య చనిపోయినారని సర్టిఫికేట్ పెట్టుకోవటం, ఈ విధంగా అనేక రకాలుగా దుర్వినియోగం అంటే అనేక రకాల అనేక రకాల అడ్డదారులు తొక్కి పింఛన్కి ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ తెచ్చుకొని పింఛను పొందడం జరుగుతుంది. ఈ రకంగా ఉన్నటువంటి అనర్హుల పింఛన్, దొంగ పింఛన్లని ఏరివేసినట్లయితే దాదాపు ప్రతి నియోజకవర్గానికి రెండు వేల పింఛన్లు ఉంటాయి. రెండు వేలు పింఛన్లు అంటే రెండు వేలు ఇంటూ నాలుగు వేలు ఎంత? దాదాపు ఎనిమిది లక్షలు. ఈ రెండు వేలు ఇంటూ నాలుగు వేలు ఆరు, దాదాపు ఎనభై లక్షలు. ఈ విధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు తీసుకున్నట్లయితే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు కూడా ఒక్కొక్క నియోజకవర్గానికి రెండు వేలు పింఛన్లు తీసుకున్నట్లయితే దాదాపు రెండు వేలు వంతులు తీసుకున్నట్లయితే దాదాపు మూడు లక్షల యాభై వేల దొంగ పింఛన్లనే ఉన్నాయి. ఇవి వీటన్నిటికీ కూడా నాలుగు వేలు వంతున పింఛను కానీ లెక్క కట్టినట్లయితే అంటే చూద్దాం, నూట డెబ్బై ఐదు ఇంటూ రెండు వేలు మూడు లక్షల యాభై వేలు దొంగ పింఛన్లు అనేవి రాష్ట్రంలో సరాసరి ఉంటాయి. ఈ మూడు లక్షల యాభై వేలకు కూడా ఇంటూ నాలుగు వేలు వంతున ప్రతి నెల దాదాపు నూట నలభై కోట్లు ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి పింఛను పొందటానికి అర్హులు కాదు, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లు అన్నీ బాగున్నా కూడా ఒక అత్యాశతో, ఒక స్వల్ప బుద్ధితో ఈ విధంగా వాళ్ళు ఈ ఘనకార్యం చేసి దొంగ సర్టిఫికేట్లతో పింఛన్కి అర్హులుగా మార్చుకోవడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం దీన్ని వెంటనే ప్రతిస్పందించి అనర్హుల్ని మొత్తం వే ఏరివేసినట్లయితే దాదాపు ప్రభుత్వానికి ప్రతి నెల నూట యాభై కోట్లు పైచిలుకు మిగులుతుంది. ఇది తక్కువే నాకు అంచనా, దాదాపు నాకు తెలిసి ఇంకా ఎక్కువే ఉంటుంది, దాదాపు ఐదు వందల కోట్ల దాకా కూడా ఉండొచ్చు. ఇది ప్రభుత్వానికి చాలా ఊరట కలిగిస్తుంది. ఒక నెలలో నూట యాభై నుంచి ఐదు వందల కోట్లు కానీ మిగిలిందంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రం ఆర్థిక సుడిగుండంలో చిక్కుకున్న పరిస్థితులలో ఇది చాలా ఊరట ఊరటనిస్తుంది. ఇది పెద్ద చిన్న అమౌంట్ ఏం కాదు, చాలా పెద్ద అమౌంట్. అంటే ఇప్పుడు కాంట్రాక్టర్లకి అందరికీ బిల్లులు ఇవ్వకుండా, డబ్బులు లేక బిల్లులు ఇవ్వకుండా ఉన్నారు, వాటన్నిటి కూడా ఇవ్వచ్చు. ఈ విధంగా వైసీపీ పెద్దలు రాష్ట్రాన్ని దోచుకున్నట్లయితే, రాష్ట్రం ఎంత ఉందో పెద్ద పెద్ద వ్యవహారాల్లో దోచుకున్నట్లయితే గ్రామ